సుమన్ ఒకప్పుడు స్టార్ హీరోగా రాణించారు. అందం ఆయనకు పెద్ద స్పెషల్ అట్రాక్షన్. పైగా చూడ్డానికి కొంతవరకు చిరంజీవి పోలికలు ఉండడం కూడా విశేషం. మంచి మాస్ ఫ్యామిలీ సినిమాలు కూడా చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరయ్యారు. అప్పట్లో ఎంతోమంది లేడీ ఫ్యాన్స్ ఉండేవారంటే అతిశయోక్తి కాదు. విభిన్నమైన సినిమాలతో విజయాలు అందుకున్నారు. స్టార్ హీరోగా రాణించారు. కొన్ని సందర్భాల్లో చిరంజీవిని కూడా డామినేట్ చేసే స్థాయిలో సుమన్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అయితే ఆ క్రమంలోనే ఆయన పలు కేసుల్లో ఇరుక్కున్నారు. సుమన్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. కెరీర్ పరంగా చాలా డౌన్ అయ్యాడు. అలాంటి పరిస్థితుల్లో శోభన్ బాబు ఆయనకు మరో లైఫ్ ఇచ్చాడు. ఆయన కెరీర్ మరో మలుపు తిప్పడానికి పరోక్షంగా కారకుడయ్యాడు. అది ఎలా అనేది చూస్తే, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు నాగార్జున హీరోగా అన్నమయ్య సినిమాని తెరకెక్కించిన విషయం మనకు తెలిసిందే. ఇందులో వెంకటేశ్వర స్వామి పాత్రకి మొదట శోభన్ బాబుని అడిగారట. అప్పటికే ఆయన రిటైర్మెంట్ ప్రకటించిన నేపథ్యంలో ఆ పాత్ర చేయడానికి ఒప్పుకోలేదు. ఆ ఆఫర్ని శోభన్ బాబు గారు సున్నితంగా తిరస్కరించారట. కానీ సోగ్గాడు శోభన్ బాబు పరోక్షంగా సుమన్కి లైఫ్ ఇచ్చారు. కెరీర్ని మార్చేశారు. సుమన్ ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోనిగా రాణించిన నటుడు. ఏకంగా మెగాస్టార్ చిరంజీవికే పోటీ ఇచ్చిన హీరో. సీనియర్ నటులంతా ఎదుగుతున్న సమయంలో సుమన్ సైతం వారికి పోటీ ఇచ్చారు. చిరు, బాలయ్య, నాగ్, వెంకీ, రాజశేఖర్, మోహన్ బాబు, జగపతి బాబు, అర్జున్ వంటి హీరోలంతా ఫామ్లో ఉన్న సమయంలోనూ సుమన్ పెద్ద స్టార్గా రాణించారు. అనంతరం సుమన్ వద్దకు ఈ పాత్ర వెళ్ళింది. సుమన్ చేయడంతో సినిమా పెద్ద హిట్ అయింది. వెంకటేశ్వర స్వామి పాత్రలో సుమన్ ఒదిగిపోయారు. ఇంకా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి అంటే ఇలానే ఉంటారా అనేంతగా పాత్రకి ప్రాణం పోశారు సుమన్. అన్నమయ్య సినిమా విజయంలో ఆయన పాత్ర ముఖ్య భూమిక పోషించిందని చెప్పొచ్చు. దీంతో ఈ సినిమాతో సుమన్ కెరీరే పోయింది. దేవుడి పాత్రలకు ఆయన కేరాఫ్ అడ్రస్గా మారారు. వరుసగా అనేక సినిమాల్లో వెంకటేశ్వరుడి పాత్రలు చేశారు. ఆ తర్వాత సేమ్ కాంబినేషన్లో శ్రీరామదాసు చిత్రం వచ్చింది. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ సినిమాలోనూ నాగార్జున హీరో. ఇందులో రాముడి పాత్రను పోషించారు సుమన్. ఆ పాత్ర కూడా క్లైమాక్స్లో హైలైట్గా నిలిచింది. సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఇప్పటికీ అడపాదడపా అలాంటి దేవుడి పాత్రలు పోషిస్తూ వెండితెర దేవుడిగా మారిపోయారు సుమన్. అదే శోభన్ బాబు ఆ రోజు అన్నమయ్య సినిమా చేసి ఉంటే సుమన్కు ఇలాంటి పాత్రలు రావడానికి టైం పట్టేది. దేవుడిగా చూడ్డం కూడా కొంచెం కష్టమనే చెప్పొచ్చు.